హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రానున్న ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకుని వివిధ పార్టీలు మేనిఫెస్టోలకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు సమాచారం రాగా, తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని పేద ప్రజలకు 2 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలను కేటాయించే యోచనలో ఉన్నట్లు, దీనికి సంబంధించి త్వరలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండో మేనిఫెస్టోలో ఈ యొక్క కీలక అప్డేట్లు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మినీ మేనిఫెస్టోలో 6 గ్యారంటీ పథకాలను ప్రారంభించగా, తాజాగా ఈ యొక్క రెండో మేనిఫెస్టోకి సంబంధించి త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు, ఈ మేనిఫెస్టోలో పేదలకు 2 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించబోతున్నట్లు, ఈ యొక్క స్థలాలలో ఇల్లు నిర్మించే యోజనలో ఉన్నట్లు, దీనికి సంబంధించి త్వరలోనే యొక్క కీలక అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ఓటాన్ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కాగా, ఈ నెల 7వ తేదీ నుంచి దీనికి సంబంధించి ఏ పథకాలకు సంబంధించి రానున్న 3 నెలల్లో వీటికి సంబంధించిన ఎంత బడ్జెట్ అనేది కేటాయించబోతున్నారు, దీనిని బట్టి రానున్న మేనిఫెస్టోను నిర్ణయించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ గ్యారంటీ పథకాలు కనుక చూసుకున్నట్లయితే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వబోతున్నట్లు, అలాగే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నట్లయితే అంతమందికి 15,000 రూపాయలు అందజేయబోతున్నట్లు, రైతులకు వందనం పేరుతో ప్రతి రైతు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇవ్వబోతున్నట్లు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే నిరుద్యోగులు ప్రతి నెల 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, ఇలా మొదటి మేనిఫెస్టోలో పలు కీలక నిర్ణయాలు తీసుకోగా, ఇక కీలకమైన రెండో మేనిఫెస్టోకి సంబంధించి త్వరలోనే ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ యొక్క మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి నిన్నటి రోజు జరిగిన సమావేశంలో ఈ యొక్క కీలక అప్డేట్ గురించి చర్చించినట్లు, పేదలకు 2 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు కేటాయించే యోచనలో మేనిఫెస్టోలో త్వరలో దీనికి సంబంధించిన కీలక అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.